ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనమైతే అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో ఏ రాష్ట్రంలో పత్తి ధరలు తగ్గినాయి, ఏ రాష్ట్రంలో పత్తి ధరలు పెరిగినాయి. సో దానికంటే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4500 మరి క్వింటల్ గరిష్టంగా 8300 ఉన్నది. సో గుజరాత్ రాష్ట్రంలో పత్తి ధరలు పెరిగినాయి. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4600 మరి క్వింటల్ గరిష్టంగా 7900 ఉన్నది. సో కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5100 మరి క్వింటల్ గరిష్టంగా 7650 రూపాయలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6500 మరి క్వింటల్ గరిష్టంగా 7250 రూపాయలు ఉన్నది పత్తి ధరలు. అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7000గా ఉన్నది మరి క్వింటల్ గరిష్టంగా 7440 రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6900 మరి గరిష్టంగా 7860 రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6700 మరి క్వింటల్ గరిష్టంగా 7600. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5800 మరి క్వింటల్ గరిష్టంగా 7100 ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 8110 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 8110 రూపాయలు ఉన్నది. సో అదేవిధంగా మనం ఆధునిక మార్కెట్లోని పత్తి ధరలు చూసుకుంటే కనిష్ట పత్తి ధర 4871 రూపాయలు ఉన్నది. క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7639 రూపాయలు ఉన్నది. మొత్తం పత్తి దిగుమతి అయితే 9742 క్వింటల్ అయితే పత్తి మార్కెట్కు రావడం జరిగింది. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 3364 రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర వచ్చి 6334 రూపాయలు ఉన్నది ఆధునిక మార్కెట్లో. ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా 5566 రూపాయలు మరి గరిష్ట వేరుశనగలు 6334 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్ట పత్తి ఆమోదాలు 5566 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే 5988 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఈ ఆధునిక మార్కెట్లో చెప్పే ధరలు 1వ తారీఖు నుండి గమనించుకోవాలి రైతులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.